కృష్ణా జిల్లాలో వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. లంకపల్లి వద్ద బుడమేరు వంతెనపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో తేలప్రోలు, ఉయ్యూరు మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. బుడమేరు, వన్నీరు వాగుల సమీపంలో కూడా వేల ఎకరాల్లోని వరి పంట నీట మునిగింది. దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయితే ఎంత నడకెందుకుండేది?
Krishna జిల్లాలో వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. లంకపల్లి వద్ద బుడమేరు వంతెనపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో తేలప్రోలు, ఉయ్యూరు మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. బుడమేరు, వన్నీరు వాగుల సమీపంలో కూడా వేల ఎకరాల్లోని వరి పంట నీట మునిగింది. దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయితే ఎంత నడకెందుకుండేది?
కృష్ణా జిల్లాలో వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. లంకపల్లి వద్ద బుడమేరు వంతెనపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో తేలప్రోలు ఉయ్యూరు మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. బుడమేరు వన్నేరు వాగుల సమీపంలో వేల ఎకరాల్లోని వరి పంట నీట మునిగింది. దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తెల్లగా అయిపోయింది. తెల్లగా అయిపోయింది.